తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. జై జవాన్, జై కిసాన్. దివ్యాంగుల, వృద్ధుల పెన్షన్ల పైన కొత్త ఆసరా పెన్షన్లు ప్రారంభమయ్యాయి. వీటిని రెండు వేల పదహారు నుంచి నాలుగు వేల పదహారులు, నాలుగు వేల పదహారు నుంచి ఆరు వేల పదహారులు పెంపునకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణలో ముప్పై మూడు జిల్లాల్లో నలభై మూడు లక్షల మంది పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. వీ వీళ్ళల్లో బీడీ కార్మికులు, డయాలస్ డయాలసిస్ పేషెంట్లు, దివ్యాంగులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతులు. తెలంగాణ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో అధికారంలోకి వచ్చింది. డిసెంబర్లో అధికారంలోకి వచ్చింది. మళ్ళీ డిసెంబర్ వస్తే రెండు సంవత్సరాలు అవుతుంది. మందకృష్ణ మాదిగ పోరాటంలో డిమాండ్ చేయడం జరిగింది. ఆరు రకాల గ్యారంటీలు, ఆరు రకాల పింఛన్లు, వృద్ధాప్య పింఛన్లు, దివ్యాంగుల పింఛన్లు, కండరాల వ్యాధితో బాధపడుతున్న వారి పింఛన్లు, వితంతు పింఛన్లు. అయితే ఈ మందకృష్ణ మాదిగ పోరాటంలో దివ్యాంగుల పెన్షన్లలో మార్పు రావాలని పోరాటం చేశారు. అదేవిధంగా ఈ పెన్షన్లు రెండు వేల పదహారు నుంచి నాలుగు వేల పదహారులు, అదేవిధంగా పెంచుతూ నాలుగు వేల పదహారు నుంచి ఆరు వేల పదహారులకు పెంచుతూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకొని తొందరలో ప్రజలకు న్యాయం చేకూరుస్తామని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆరు గ్యారంటీలలో కొన్ని గ్యారంటీలు నెరవేర్చింది. అది అది అవి ఏంటంటే మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందలు రూపాయలు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, గృహజ్యోతి పథకం కింద గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, పది ఎకరాల పది పది లక్షల రాజీవ్ ఆరోగ్య బీమా, విద్యా భరోసా ఐదు లక్షలు, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇళ్ళ సాయం, అదేవిధంగా మహాలక్ష్మి మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందలు, రైతు భరోసా పదిహేను వేలు, కౌలు రైతులకు పన్నెండు వేలు, ఐదు వందల రూపాయలకే ఎకరాకు ఐదు వందల రూపాయలు బోనస్ కూడా ప్రకటిస్తున్నట్లు ప్రభుత్వం తెలియజేసింది. అదేవిధంగా ఇలా ఎన్నో సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు ప్రజలకు చేరేలా ఒక నిర్ణయం తీసుకొని నవంబర్ ఏడున జరిగే క్యాబినెట్ సమావేశంలో అందరూ కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజ సమావేశంలో అందరూ సమావేశమై మంత్రి వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, అదేవిధంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా క్యాబినెట్ సమావేశంలో పాల్గొని ఈ పథకాలపై త్వరలో ఒక మంచి ఆలోచనకు వచ్చి ప్రతి రైతుకి ఎకరాకు ఐదు వందల రూపాయలు బోనస్గా ప్రకటించే నిర్ణయం తీసుకుంటున్నారు అని చెప్పవచ్చు. రైతు భరోసా కింద రైతులకు పదిహేను వేలు, కౌలు రైతులకు పన్నెండు వందలు, గృహజ్యోతి పథకం కింద రెండు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, విద్యార్థులకు విద్యా భరోసా కార్డ్ ఐదు లక్షలు త్వరలోనే నెరవేరుస్తామని ప్రభుత్వం తెలియజేసింది. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేశాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల తొంభై లక్షల పెన్షన్లకు, పెన్షన్దారులకు, వృద్ధులకు, వికలాంగులకు ఈ సమాచారాన్ని చేరవేసిన వారు అవుతారు. అదేవిధంగా షేర్ చేయడం ద్వారా మీ బంధుమిత్రులకు మీ బంధుమిత్రులకు షేర్ చేయడం ద్వారా, స్నేహితులకు, బంధుమిత్రులకు షేర్ చేయడం ద్వారా ఇలా ఈ సమాచారాన్ని ఎంతోమందికి చేరవేసిన వారు అవుతారు. అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు తెలియపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మన ఛానల్ నుంచి వచ్చే, ప్రభుత్వం తీసుకొచ్చే ఇలాంటి వినూత్నమైన సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో తెలియపరుస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచినట్లయితే మన ఛానల్ నుంచి వచ్చే ఎటువంటి సమాచారాన్నైనా అనేక వార్తాపత్రికలు చదివి ఎప్పటికప్పుడు మీరు తెలుసుకునేలా నేను వీడియో రూపంలో నోటిఫికేషన్ ద్వారా మీకు తెలియపరుస్తూ ఉంటాను.